వాలంటీర్లకి కూటమి ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పేటువంటి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాలంటీర్లకి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారని, ఆ బంపర్ ఆఫర్లో భాగంగా వాలంటీర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకునే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వాలంటీర్లకి కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అంటూ మొదటి నుంచి వాలంటీర్లను వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసిన వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వాలంటీర్లకి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారని, వాలంటీర్లను ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి, ప్రచారం జరుగుతోంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
కొత్తగా తీసుకోవటం ఏంటండి, వాళ్ళు ఆల్రెడీ వైసీపీ మనుషులే కదా. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా వాలంటీర్లు నా సైన్యం అని.
ఓకే.
అంటే అఫీషియల్, అన్అఫీషియల్ ఈ రెండు మనం తేడా చూసుకోవాలా?
అంటే ఇన్ని రోజులు పరోక్షంగా ఇప్పుడు ప్రత్యక్షంగా తీసుకోబోతున్నారంటారు?
అలానే కనిపిస్తుంది. ప్రజల ఆలోచన మరి ఆ విధంగానే ఆలోచిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లను వైఎస్ఆర్సీపీ పార్టీలోకి తీసుకోవటం అంటే ప్రజలకు అర్థం కావట్లే. ఆల్రెడీ నీ మనుషులే కదా, నువ్వేది చేయమంటే అది చేసేవాళ్లే కదా, నా సైన్యం అని చెప్పాడు కదా జగనన్న సైన్యం వాలంటీర్లని. నేనేం చేయమంటే అది చేస్తారు, నా కోసం రాజీనామా చేశారు, చేయించారు. మరి ఇంత గొప్పగా ఉన్న వాలంటీర్లను ఈరోజు కొత్తగా తీసుకోవటం అంటే జగన్మోహన్ రెడ్డి నాటకం. రేపు జైలుకి వెళ్తే వీళ్ళందరూ బయట కూర్చొని ధర్నా చేయటానికా?
అంటే వాలంటీర్లకి గత ప్రభుత్వం అయితే ఆ గౌరవ వేతనాలు ఇచ్చింది. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా ఆ గౌరవ వేతనాన్ని ఇచ్చే ఈ వాలంటీర్లతో పని చేయించుకోబోతుందా? అసలు ఈ వాలంటీర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేనికి వాడబోతుంది అంటే ఏం చెప్తారు?
వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11కు పరిమితమై పక్కనున్నారు. 10వ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, 11వ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరు తప్పించి మీడియా ముఖంగా ఎవరు వచ్చి మాట్లాడరు. నెల నెల ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి జీతాలు తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మాకు ఓట్లేసిన ప్రజల పరిస్థితి ఏది కూడా వాళ్ళకి పట్టదు. వాళ్ళ పార్టీలో ఈ రోజున ఎంపీలు వెళ్ళిపోతున్నారు, జైలుకి వెళ్ళే వాళ్ళు జైళ్ళకి, మరి బెయిళ్ళ కోసం ముందస్తు బెయిళ్ళకి మీద బయట ఉండే వాళ్ళు ఉంటున్నారు. మరి ఎమ్మెల్యేలు కూడా రేపో మాపో అన్నట్లుగా ఉంది పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి మరి 11వ ఎమ్మెల్యేగా ఏం చేస్తాడు అంటే ఆ పార్టీ జెండా కట్టేవాడు పట్టేవాడు లేని పరిస్థితిలో ఆ జెండా వీళ్ళ చేత పట్టిద్దాం అనుకుంటున్నాడా, వీళ్ళ చేత కట్టిద్దాం అనుకుంటున్నాడా?
ఓకే.
అంటే పార్టీకి అండగా ఇంకేం కనిపించట్లేదు, అందరినీ కూడా నేను ముంచేశాను, వాళ్ళని తడి గుడ్డలతో గొంతులు కోసేశాను, జైళ్ల పాలు చేసేసాను, ఇంకా మిగిలింది వీళ్ళనే, వీళ్ళని కూడా మరి స్వామి భక్తి అని చెప్పి పిలిచి వాళ్ళని కూడా ఏదో ఒకటి చేసేద్దాం అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. వాడుకోవటానికి జగన్మోహన్ రెడ్డి దిట్ట.
అంటే వాడుకొని మరి వాళ్ళకి శాలరీలు ఇస్తారా లేదంటే
ఎక్కడి నుంచి తెచ్చిస్తాడండి? జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎక్కడున్నాయి పాపం? అసలు రూపాయి సీఎం కదా, రూపాయి సీఎం జగన్మోహన్ రెడ్డి.
అదే కొన్ని సందర్భాల్లో ఆయన కూడా చెప్పారు.
అంతంత మాత్రమే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. మరి అంతంత మాత్రంగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేయలేడు. మీరు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతో, ఆయన మీద ప్రేమతో మాత్రమే వెళ్ళండి, ఆయన మీద ప్రేమతో మాత్రమే మరి ఆయనకు సేవ చేయండి. తర్వాత మీరు జైలు పాలు అవుతారో మరి ఇంకే పాలు అవుతారో ఆయన మాత్రం సంబంధం లేదు.
మరి వాలంటీర్లను అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలనుకుంటున్నారంటే ఏం చెప్తారు?
చెప్పాను కదా ఇప్పుడు, అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని తీసుకొని పార్టీలో చేసేది ఏంటి అంటే, ఆయన జైలుకి వెళ్తే వీళ్ళు ధర్నాలు చేయటం, జైలుకి వెళ్ళబోయే ముందు విధ్వంసం సృష్టించడం, మత కలహాలు సృష్టించాలి, విధ్వంసం సృష్టించాలి, లేనివి ఉన్నవి అభూత కల్పన చేయాలి, సాక్షి పాంప్లెంట్లు పంచాలి, సాక్షి ఛానల్లో బైట్స్ ఇవ్వాలి. ఇది వాళ్ళ కొత్త స్కీములు, వాళ్ళ స్కాములు ఎలా ఉంటాయి అంటే వీళ్ళందరి చేత జగన్మోహన్ రెడ్డి ఏం చేయించబోతున్నాడు అని అంటే మనం చూసాం. సజ్జల భార్గవ రెడ్డి పని ఏంటి, సాక్షి ఛానల్ పని ఏంటి, పోసాని కృష్ణమురళికి స్క్రిప్ట్ ఇచ్చేది ఎవరు, సజ్జల రామకృష్ణారెడ్డి చేసేది ఏంటి? ఈ రోజున అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టినా ఎవరు పెట్టినా కూడా ముందు పేపర్ ఉంటుంది, దాన్ని చూడకుండా చదవగలరా? ఎందుకంటే దాంట్లో రాసినవి మాత్రమే చదవాలి. రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసు, మీరు దాంట్లో పేపర్లు చూసి చదవటం ఎందుకు? నిజంగా మీరు చెప్పినవి అక్కడ జరిగితే నోటితో చెప్పేయండి, నోటితో చెప్పేయటమే. అవన్నీ వదిలేసి ఈ రోజున వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నాడు అంటే పాపం ప్రేమ. ఎందుకు ప్రేమ? ఏ విధమైన ప్రేమ అంటే నిన్ను నువ్వు రక్షించుకోవడానికి వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డికి పుట్టిన ప్రేమ అనుకోవాలి, అంతే. వాళ్ళని
వాలంటీర్ల మీద జగన్మోహన్ రెడ్డిది ప్రేమ లేదంటే అవసరమా అంటే ఏం చెప్తారు?
అవసరమే, ప్రేమ అయితే అసలు కాదు. ఎందుకంటే అంత ప్రేమగా ఉన్న చెల్లి, తల్లి, కన్న తల్లి, నవమాసాలు మోసి కని పెంచిన తల్లినే నిర్దాక్షిణంగా మెడబట్టి బయటికి గెంటేశాడు, పార్టీ నుంచి రాజీనామా చేయించేశాడు. చెల్లెలు అనిల్ కుమార్ గారి మీటింగ్లు మనం ఏదన్నా బైట్స్ వింటూ ఉంటే అప్పుడప్పుడు ఇంటర్వ్యూలు ఇచ్చినవి, దాంట్లో ఏం చెప్పారండి, భర్తకు కూడా చెప్పకుండా బ్యాగ్ సర్దేసుకుంటుందంట షర్మిల గారు. ఎందుకంటే మా అన్నయ్య నేను తెచ్చుకోవాలి బయటికి, మా అన్నయ్యని సీఎం చేసుకోవాలి, నేను రాష్ట్రం అంతా పర్యటించాలి. వచ్చేసింది కదా, 3600 కిలోమీటర్ల పైనే ఆవిడ తిరిగి పాపం కాళ్ళు అరిగేలాగా మా అన్నయ్య మంచోడు మంచోడు అని ప్రచారం చేసిన అదే నోటితోటి ఈ రోజున మా అన్నయ్య అంత నీచ నికృష్టుడు ఇంకొకడు లేడని చెప్తుంది. అది జగన్మోహన్ రెడ్డి. ఇది తెలుసుకుంటే ఆ వాలంటీర్లు ఎవరో, ఆయన దగ్గరకు వెళ్లే వాళ్ళు ఎవరో, మరి ఈ రోజున బాబాయిని గొడ్డలతో నరికేసింది ఎవరు, మరి ఆ బాబాయ్ కూతురు మీదే కేసు పెట్టించింది ఎవరు, మరి ఆ బాబాయ్ అల్లుడి మీదే కేసు పెట్టించింది ఎవరు, చివరికి ఆ కేసు డీల్ చేసే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో రామ్ సింగ్ గారి మీద కేసు పెట్టించింది ఎవరు, మరి ఇన్ని రకాలుగా ఆయన చరిత్ర చెప్తుంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఎవరైనా వెళతారా?
సో ఇప్పుడు వాలంటీర్లు అయినా సరే జగన్మోహన్ రెడ్డిని నమ్మి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుందంటారా? అయితే
ఖచ్చితంగా ఉండదు. ఈ రోజున నిజంగా నీ బిడ్డల కోసం నువ్వు ఎవరమైనా సరే ఏం ఆలోచిస్తామండి, మన పిల్లలు, మన ఫ్యామిలీ ఫస్ట్, మన ఫ్యామిలీ ఫస్ట్, భార్య భర్త పిల్లలు ఉంటే తల్లిదండ్రులు, ఆ తర్వాత అటువైపు తల్లిదండ్రులు ఇటువైపు తల్లిదండ్రులు, మీ తర్వాత బంధువులు, ఇట్లా వస్తుంది. కానీ ఈ రోజున నీకు పార్టీ ఓకే, ఒక నాయకుడి మీద నీకు గౌరవం, ప్రేమ, ఇష్టం పార్టీలు ఉండొచ్చు, కానీ అది ఎంతవరకు? ఆయన కోసం జైలుకి వెళ్ళేంతగానా? ఒకవేళ వెళ్ళాలంటే ఆ వ్యక్తి ఎంత ఉన్నత స్థాయిలో ఉండాలి, ఆ వ్యక్తి ఎంత ఉత్తముడై ఉండాలి, ఆ వ్యక్తికి ఒక మంచి కీర్తి ప్రతిష్టలు ఎలా ఉండాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే ఎంతమంది మహిళలను బయటకు వచ్చి మేము అరెస్ట్ అయ్యాము, మరి అలా కదా ఉండాలి. మరి నీ చరిత్ర ఏంటి? కన్న తల్లిని చెల్లిని బాబాయ్ కూతుర్ని పిన తల్లి తాళిబొట్లు తెంచిన చరిత్ర కదా, 1,00,000 మంది ఆడపడుచులు తాళిబొట్లు తెంచావు కదా ఆంధ్రప్రదేశ్ లో. మరి ఇలాంటి చరిత్ర ఉన్న వ్యక్తి దగ్గరకు వస్తారా? ఒక్కసారి ఈ క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేసుకుంటే వాళ్ళకు వాళ్ళు ఎవ్వరు కూడా అడుగు ఇటువైపు వేయరు.
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు వాలంటీర్ల ప్రస్తావనే తీసుకురాకుండా, వాలంటీర్ల కోసం పోరాడకుండా, ఇప్పుడు వాలంటీర్ల మీద ప్రేమ వచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీలోకి తీసుకునేటువంటి యోచనలో ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు సడన్గా ఇంత ప్రేమ?
వ్యూహం, జగన్మోహన్ రెడ్డి వ్యూహం, ఆర్జీవి రాసిన వ్యూహం కాకుండా ఇది జగన్మోహన్ రెడ్డి రాసిన వ్యూహం అనమాట.
ఏంటి ఆ వ్యూహం? ఓకే, ఏంటి ఆ వ్యూహం?
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ స్క్రిప్ట్ ఎవరిస్తారో తెలియదు కానీ మరి ఆ స్క్రిప్ట్ రాసేవాళ్ళు ఏ విధంగా మాట్లాడిస్తున్నారు వీళ్ళ చేత రకరకాలుగా మనం వింటూ ఉంటాం. ఎప్పటికప్పుడే పాపం వీళ్ళు రసాభాస అవుతుంది సభ, ఎవరు చదివినా ఏ విధంగా చదివినా చదివిందే చదివి పాడిందే పాడి చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజున వాలంటీర్ల విషయం కొత్తగా ఇన్ని రోజుల తర్వాత ఎందుకు గుర్తొచ్చారు, వాళ్ళ మీద ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? నీకు మంచి చెయ్యాలనుకుంటే అప్పుడే చేయొచ్చు, నీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే ఎప్పటి నుంచో ఉండాలి కదా. ఈ రోజున కొత్తగా రావటానికి గల కారణం ఏందని మీరన్నదానికి నిజంగా జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకంలో ఇదొక వ్యూహం.
ఓకే.
అరెస్ట్ అవ్వబోతే ఏంటి, అయిన తర్వాత ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించుకొని వీళ్ళని పాముల్లాగా ఏ విధంగా నేను ఉపయోగించుకోవాలి, తర్వాత ఏ విధంగా వదిలేయాలి.
ఓకే ఓకే అండి, thank you so much.
అదే. నమస్తే.